హలో అండి అందరికీ. వీకెండ్ అయితే రానే వచ్చేసింది. తనూజ కెప్టెన్ కూడా అయిపోయింది, మహారాణి అయ్యింది, అలానే కెప్టెన్ కూడా అయ్యింది. ఇక నాగార్జున సార్ కూడా తనూజాని అయితే చాలా అంటే చాలా పొగిడారనమాట. చాలా మంచిగా గేమ్ ఆడుతున్నావు, అసలు ఇన్ని వారాలు కెప్టెన్ అవ్వడం ఒక ఎత్తు, ఈ వారం కెప్టెన్ అవ్వడము ఎలా ఉంది అని అంటే ఇచ్చి పడేసావమ్మా అని చెప్పి అయితే చెప్పారు. ఈ వీకెండ్ అయితే నా నాగ చైతన్య గారు అయితే హౌస్లో అదే బిగ్ బాస్ స్టేజ్ పైకి అయితే రావడం అయితే జరుగుతుంది. ఇంకా నాగ చైతన్య గారు అయితే తనూజాకు ఒక బంపర్ ఆఫర్ ఇచ్చారని చెప్పొచ్చు అనమాట. నాకు నెక్స్ట్ మూవీలో నీకు ఒక ఛాన్స్ కూడా ఇస్తాను అన్నట్టుగా తనూజాకైతే నాగ నాగ చైతన్య గారు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అనమాట. తనూజాకి ఇంత ఫ్యాన్ బేస్ ఉందా అనేసి అయితే అనుకుంటూ ఉన్నారు. తనూజ నీకు బయట ఉన్న క్రేజ్ మామూలుగా లేదు, ఒక అమ్మాయికి ఇంత క్రేజ్ ఉంటుందా, అది బిగ్ బాస్ గుండా అని చెప్పేసేసి అది నువ్వు నిరూపించావు. బయటికి వచ్చాక నీకే అర్థమవుతుంది, నా సినిమాలో ఖచ్చితంగా నీకైతే ఛాన్స్ ఉంటుంది అని చెప్పేసేసి నాగ చైతన్య అయితే తనూజతో చెప్తాడనమాట. హౌస్లో ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారండి.